ఈనాడు ఈ ప్రాంతంలో ఉన్నారు. మన గ్రామంలో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. నేను రోడ్డు చూస్తే మీ ఎమ్మెల్యే పనితీరు నాకు అర్థమైంది. ఈడు మాటలు ఎక్కువ, పని తక్కువ. ఈయన మాటలు ఎక్కువ, పని తక్కువ. నాకు అర్థమైంది ఈ సంగతి. నేనేదో ఈ పెద్ద పోటుగాడు అనుకున్నాను. 20 సంవత్సరాలైంది నేను కొడాలి నానికి ఛాలెంజ్ చేస్తున్నా ఈ వేదిక నుంచి. 5 సంవత్సరాలే నేను ఎమ్మెల్యేగా చేశా రామయ్య ఆమదాలవలస నియోజకవర్గానికి. ఏ ఊరైనా ఏదో కూన రవికుమార్ అంటే ప్రతి గ్రామానికి నీళ్ళు ఇచ్చా, ప్రతి గ్రామానికి తారు రోడ్లు వేయించా, ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయించా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సిమెంట్ రోడ్ల నిర్మాణంలో రెండో స్థానంలో ఉన్నటువంటి నియోజకవర్గం నా ఆమదాలవలస నియోజకవర్గం. ఈ రోజు మళ్ళీ మేము చెప్తున్నాం, ఈ రోజు నాకు 2 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఇక్కడ ఉన్న కళింగ సోదరులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇంకొక 50,000 మంది ఓటర్లు నాకు ఇక్కడ ఉన్నారు. మీ 50,000 మంది, అక్కడ 2 లక్షల మంది, ఈ 2.5 లక్షల మందికి రుణం తీర్చుకునేటటువంటి అవకాశం. నేను మీ బిడ్డని, మన జాతిలో పుట్టినటువంటి వాడిని. ఈ రోజు మన కీర్తిని, ఖ్యాతిని, కీర్తిని కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలుమూలలా విజృంభించే విధంగా నేను పనిచేస్తా, నిజాయితీగా పనిచేస్తా. రేపు నేను కూడా స్థానికంగా ఉన్నటువంటి మన రాముతో కలిసి పనిచేస్తా. మీ అందరి అభ్యున్నతి కోసం మీ అందరి సహకారం తీసుకొని తప్పనిసరిగా ఇక్కడ రావి వెంకటేశ్వరరావు గారు, పిన్నమనేని బాధ్య గారు, రేపు మీ కాబోయే ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు, అందరం కలిసి ప్రతి ఒక్క సమస్యని తప్పనిసరిగా పరిష్కరించే దాంట్లో నేను కూడా భాగస్వామిని అవుతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ ఎవరో చెప్పారు, ఇదంతా ప్రభుత్వ భూమి, మీరందరూ దాన్ని సాగు చేస్తున్నారు. ఒకనాడు వరి వ్యవసాయం చేశారు, ఈనాడు మీరు చేపల చెరువులు చేస్తున్నారు, లేదా రొయ్యల చెరువులు చేస్తున్నారు. ఈ రోజు రావి వెంకటేశ్వర గారు ఇందాకే చెప్పారు, కొంతమంది చేసుకుని మిగిలిన వాళ్ళు విడిచిపెట్టారు. అదే స్వార్థం. ఎక్కడి నుంచో వచ్చాం, అందరూ ఇక్కడ కలిసి బ్రతకాలి, కలిసి ప్రయాణం చేయాలి, కలిసి సాగాలి. ఇక్కడ కూడా మనం స్వార్థం చూపిస్తే దేవుడు కూడా మనల్ని క్షమించడు. నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా, చంద్రబాబు నాయుడు గారి వారి దృష్టికి తీసుకుని వెళ్ళి మీ సమస్యని సంవత్సరం లోపలే పరిష్కరించేదానికి నేను పూర్తి సహాయ సహకారాలు స్థానికంగా ఉండేటటువంటి పెద్దలతో సహకరించి నేను కూడా మీ సమస్య పరిష్కారానికి భాగస్వామిని అవుతా. అలానే ఈనాడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మేము చంద్రబాబు నాయుడు గారు పాపం పనిచేస్తే మీరందరూ కాళ్ళు పట్టుకొని లాగారు, ఓడించారు. ఓడిపోయింది చంద్రబాబు నాయుడు కాదు, ఓడిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
ఓడిపోయింది తెలుగుదేశం పార్టీ కాదు, నువ్వు ఓడిపోయావు. నీ అభివృద్ధి ఓడిపోయింది, నీ పిల్లల భవిష్యత్తు ఓడిపోయింది. మళ్ళా నీకు భవిష్యత్తు రావాలి అంటే, నీ అభివృద్ధి కావాలి అంటే రేపు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు కావాలి. ఆ రోజు ఈ రాష్ట్రంలో 22,000 కోట్లు ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వాలని, గోదావరి కృష్ణా జలాలు ఈ ప్రాంతంలో ఇవ్వాలని, శ్రీకాకుళం జిల్లాలో నాగావళి వంశధార నదుల నుంచి ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వాలని, ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి నదీ జలాలనే ఇవ్వాలని 22,000 కోట్ల రూపాయలతో ఆనాడు మేము టెండర్లు పూర్తి చేసి పనులు ప్రారంభిస్తే, ఈ దుర్మార్గుడు ఎన్నికైన తర్వాత, ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆ టెండర్లన్నీ రద్దు చేసి కనీసం మనకి తాగడానికి కూడా నీళ్లు ఇవ్వలేనటువంటి మీకు వీరికి బుద్ధి చెప్పాలా లేదా అని అడుగుతున్నాను. తాగు నీటి సమస్య అంటే ఒకనాడు మనం తాగునీరు లేక పొట్ట చేతి పట్టుకొని ఇక్కడ వచ్చాం. ఇప్పుడు మరలా తాగునీరు లేక ఈ రాష్ట్రం నుంచి విడిచిపెట్టి పోతారా అని చెప్పి అడుగుతున్నాను. మీరందరూ విచక్షణతో ఆలోచించి రేపు జరుగుతున్న ఎన్నికలు ఏదో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎన్నికలు కాదు. మేము కలిసి పోటీ చేయడానికి కారణం ఈ రాష్ట్రంలో ఒక నరకాసురుడు వధ కావాలి. ఆనాడు కాళికా శక్తి కూడా ఒక రాక్షసుని సంహరించాలంటే అపర కాళికా శక్తిగా అవతారం ఎత్తింది. 12 చేతులతో యుద్ధం చేస్తే తప్ప అపర కాళికా శక్తి కూడా ఆ రోజు రాక్షస సంహారం చేయలేకపోయింది. ఈ రోజు ఈ జగనాసురుడని, ఈ అవినీతి పరుడు, ఒక ఆర్థిక ఉగ్రవాది, మాఫియా డాన్కి మించినటువంటి ప్రజాస్వామ్యం ముసుగేసుకొని ఉన్నటువంటి డాను కన్నా, దావూద్ ఇబ్రాహిం కన్నా ఈరోజు డేంజరస్ గా ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలంటే మీరు తప్పనిసరిగా ఈరోజు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ ఈరోజు మూడు కలిసి ఉమ్మడిగా ఒక్క ఓటు కూడా చీలిపోకుండా మనం జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలని చెప్పి ఈరోజు మీ ముందుకు వచ్చాం. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు వేసే ఓటు మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీరు వేసే ఓటు ఈ రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం, మీరు వేసే ఓటు ఈ పోలవరం డ్యాము పూర్తి చేయడం కోసం, మీరు వేసే ఓటు ఈ రాష్ట్రంలో ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేసి 40 లక్షల ఎకరాలకి సాగునీరు అందించడం కోసం, మీరు వేసే ఓటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,40,00,000 కుటుంబాలకి ఇంటింటికి తాగునీరు ఇవ్వడం కోసం. మీరు వేసే ఓటు మా కోసం కాదు, లేదా తెలుగుదేశం పార్టీ కోసమో, జనసేన పార్టీ కోసమో, లేదా భారతీయ జనతా పార్టీ కోసమో కాదు. ఇది మీ భవిష్యత్తు కోసం, మీ అభివృద్ధి కోసం, మీ ప్రాంత అభివృద్ధి కోసం ఒక నాయకుడు కావాలి, ఒక నాయకుడు రావాలి. ఆ నాయకుడే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం రేపు భవిష్యత్ తరాలు ఎలా ఉంటాయో రేపు 20 సంవత్సరాల ముందు ఆలోచన చేసి ఇప్పుడు నుంచే వాటికి పునాదులు వేసేటటువంటి ఆలోచన తత్వం ఉన్నటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేటువంటి ఈ సందర్భంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు మనకు అవసరం. ప్రభుత్వాన్ని నడపాలన్నా, మన సమస్యలు పరిష్కరించుకోవాలన్నా, పోలవరం నిర్మాణం పూర్తి కావాలన్నా, రాజధాని నిర్మాణం పూర్తి కావాలన్నా, మీలాంటి గ్రామాలకి రోడ్డు సదుపాయాలు పూర్తి కావాలన్నా మన ప్రభుత్వంతో పాటుగా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అవసరం. అందుకనే మూడు పార్టీలు కలిసి ప్రయాణం చేస్తున్నాం. రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో ఈ గుడివాడ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈనాడు సోదరుడు వెనిగండ్ల రాము, ఆయన ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. అమెరికాలో విలాసవంతమైన జీవితం గడపగలిగే పరిస్థితి ఉన్నటువంటి వ్యక్తి. ఈ రోజు మనం ఎందుకు, ఎవరి కోసం వచ్చాడు ఈ నియోజకవర్గానికి, ఏం ఆశించి వచ్చాడు? నువ్వేమైనా వస్తావని వచ్చాడా ఆయన? నీ దగ్గర ఏమైనా లాక్కోవాలని వచ్చాడా ఆయన? ఈ రోజు ఆయన విలాసవంతమైన జీవితాన్ని అమెరికాలో ఉండి ఎంతో గొప్పగా ఉన్నటువంటి తన జీవితాన్ని విడిచిపెట్టి ఈ రోజు సామాన్యుడులా మన మధ్యన, మనందరి మధ్యన మన సమస్యలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకొని రేపు ఈ సమస్యల్ని పరిష్కరించే వరకు నేను పోరాడుతానని చెప్పి ఒక ఆలోచన విధానంతో వచ్చినటువంటి మన మనిషి మన వెనిగండ్ల రాము. ఈ రోజు ఏదో కొడాలి నాని ఆ ఎక్కడే లారీ ఎక్కాడు, ఎక్కడే పోటీ చేశాడు. ఈ రోజు ఇక్కడే పుట్టాడు, కానీ అమెరికాలో స్థిరపడి ఈ రోజు ఎంతో మంచి జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తి. ఎంతో మంది వేలాది మంది యువకులకి అక్కడ ఉద్యోగాలు కల్పించేటటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు సామాన్యుల్లా మన ముందుకొచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారనంటే దానికి మనం ఒకటికి పదిసార్లు ఆలోచించాలని, రేపు జరిగే మే 13వ తారీఖు నాడు జరిగేటటువంటి ఎన్నిక రోజు నాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి సోదరుడు వెనిగండ్ల రాము గారికి మీరందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓటు వేయాలని, అలానే ఈ నియోజకవర్గం మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఉంది. పార్లమెంట్ అభ్యర్థిగా, జనసేన అభ్యర్థిగా బాలశౌరి గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. జనసేన పార్టీ గుర్తు గ్లాస్. మన తండ్రులు సంపాదించినటువంటి ఆస్తి, వారసత్వంగా మనకు దక్కలు పడినటువంటి ఆస్తి, ఒక తండ్రి తన కూతురికి పసుపు కుంకుమ ప్రకారం ఇచ్చినటువంటి ఆస్తి, ఒకరు మనం కష్టపడి సంపాదించి కొనుగోలు చేసినటువంటి ఆస్తి, మన ఆస్తికి జగన్మోహన్ రెడ్డి బొమ్మేస్తాడా? నువ్వెవరవి? నీ అమ్మ మొగుడుదా ఏమైనా ఆస్తి? ఎవరాస్తుంది?
మన ఆశకి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి బొమ్మలు పెడతాడు. ఈ రోజు రీసర్వే అన్నాడు, అక్కడ ఉన్నటువంటి పొలాల్లో చూపిస్తా ఉన్నాడు. ప్రతి పొలంకి రాయిలో జగనన్న బొమ్మ. అంటే మన పొలంలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ, మన పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ. ఇప్పుడు నువ్వు ఏదైనా భూమి కొనుగోలు చేస్తే నువ్వు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ని జగన్మోహన్ రెడ్డి ఉంచుకుంటాడట, మనకేమో జిరాక్స్ కాగితాలు ఇస్తాడట. ఎందుకండి మన భూమి కాగితాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి? అంటే రేపు మన భూములన్నీ కూడా ఇందాక పెద్ద ఆయన చెప్పినట్టుగా రేపు ఏ వరల్డ్ బ్యాంకుకో తాకట్టు పెట్టి మన జీవితాల్ని చిన్నాభిన్నం చేయాలనే లక్ష్యంతోనే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి విచిత్రమైనటువంటి తుగ్లక్ పరిపాలనని, తుగ్లక్ నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, మీ నాయన ఎలా చచ్చిపోయాడో మీ నాయనకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు. మరి ఆ రోజు రిలయన్స్ చంపారని రిలయన్స్ ఆస్తుల్ని ఆ రోజు నువ్వు ధ్వంసం చేశావే, ధ్వంసం చేయించావే, దీనికి సమాధానం ఎవరు చెప్తాడు? కొడాలి నాని చెప్తాడా? లేదు కొడాలి నాని ఒక భాష మాట్లాడుతుంటాడు. ఏంటది? ఏంటో అది కొడాలి నాని భాష? వాళ్ళమ్మ మూడు చెప్తాడా? ఎవరు చెప్పాలి? ఈ రోజు నీ జగన్మోహన్ రెడ్డి, నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే, నీలో నిజాయితీ ఉంటే నీ చెల్లి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు. లేదా ఆ రోజు నీ తండ్రి ప్రమాదంలో చనిపోతే రిలయన్స్ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కలిసి చంపించారని చెప్పి నువ్వు ఎన్నో ఆస్తులను ధ్వంసం చేశారే, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని పొట్టన పెట్టుకున్నారే, వాళ్ళందరికీ ఈ రోజు నువ్వు జీవితాలను ఇస్తావా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇది ప్రశ్నించాల్సిన బాధ్యత మనకు లేదా? ప్రజలుగా మనందరికీ లేదా? అన్యాయాన్ని ప్రోత్సహిస్తామా? నీకొక న్యాయం, నాకొక న్యాయమా? ఈ రోజు సునీతకి, వివేకానంద రెడ్డి కూతురుకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయమా? జగన్మోహన్ రెడ్డికి ఒక న్యాయం, మనకు ఒక న్యాయమా? సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డికి ఉంది. రేపు ఈ బస్సు యాత్రని చెప్పి ఈ ప్రాంతానికి వస్తే ముందు జగన్మోహన్ రెడ్డిని నీ తండ్రి ఎలా చచ్చిపోయాడో చెప్పని చెప్పి ఈ రోజు నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో చెల్లి చెప్పింది, తన తోడబుట్టిన చెల్లి ఎంత దుర్మార్గుడంటే ఆమె పిసిసి అధ్యక్షురాలై మన సొంత మన కడుపును పుట్టిన ఆడబిడ్డలకి ఎన్టీ రామారావు గారు ఆనాడు తీసుకొచ్చాడు చట్టం 1983లో. ఏంటా చట్టం? ఏంటా చట్టం? ఏమ్మా ఏంటా చట్టం? ఆస్తిలో సమాన హక్కు. ఆ చట్టం ద్వారా పాపం ఆ షర్మిలాకి ఆమె అన్నయ్య నా ఆస్తులు నాకు ఇవ్వరా అని అడిగితే చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా ఆమెను నడి రోడ్డు మీదకి నెట్టేస్తే, తన బాధ తను పడతా ఉంటే, పాపం పిసిసి అధ్యక్షురాలుగా ఈ రాష్ట్రానికి వస్తే తన సొంత చెల్లి మీదే సోషల్ మీడియాలో నువ్వు రాజశేఖర రెడ్డికి పుట్టలేదు, నువ్వు ఎవరికో పుట్టావని చెప్పి రాస్తే వీడొక మనిషేనా? వీడికి అసలు మానవత్వం ఉందా? వీడు అసలు మనిషి రూపం ఉన్నటువంటి మృగం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.